Audio Jungle. Audio Jungle.
puchakaya గురించి అందరికీ తెలిసిందే. ఎండాకాలంలో శరీరాన్ని చల్లబరచడం కొరకు చాలా మంచిదండి. శరీరంలో ఉన్న దీర్ఘకాలిక వ్యాధులకు గురి చేసే ఫ్రీ రాడికల్స్తో పోరాడడంలో మనకు సహాయం పడుతుంది. మనకి ఈ పుచ్చపండు, దానిలోని గింజలు కూడా చాలా మటుకు ఆరోగ్య ప్రయోజనాలు. నేనైతే ఈరోజు puchakaya గింజలు తిన్నాం, అలాగే పండు తిన్నాం. అయితే ఈ తొక్క, దానిపైన ఉన్న తొక్కుని ఎందుకు పాడేయాలి అనేసి దానితో చక్కగా పచ్చడి చేద్దామనే ఆలోచన వచ్చిందండి. మాకు తెలిసిన వాళ్ళు ఎవరో చెప్పారు, చాలా బాగుంటుంది చేసుకోండి అని. ఇంకెందుకు నేను కూడా ట్రై చేద్దాం అనేసి puchakaya తొక్కు పచ్చడికైతే నేను రెడీ అయ్యాను. పండు అయితే చాలా స్వీట్గా ఉంది. పండు అంతా తినేసి ప తొక్కలనైతే నేను శుభ్రంగా కడిగి ఒకటికి రెండు సార్లు వేడి నీళ్ళతో కడుక్కొని దానిపైన ఉన్న పీలునైతే మనం తీసేసుకోవాలి. చక్కగా చెక్కునంతా తీసేసుకోవాలి. puchakayalo వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి. దాహం తీరుస్తుంది, ఆకలిని కూడా అరికడుతుంది. అంటే మనం కొంచెం తిన్నా కడుపు నిండినట్టు ఉంటుంది, ఎందుకంటే ఇందులో వాటర్ ఎక్కువ ఉండడం వల్ల. గుండె జబ్బులు, అలాగే ఉబ్బసం దాడులు మరియు బరువు తగ్గడంలో సహాయపడే ప్రమాదాల నుండి మిమ్మల్ని నిరోధించడంలో కూడా ఇది సహాయపడుతుంది. అయితే ఈ పండుగ పైనున్న చెక్కు, ఆ గ్రీన్ కలర్ అంతా తీసేసి ఆ తెలుపు పదార్థాన్ని నేను చక్కగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి దీన్ని పచ్చడి కింద ఉపయోగప చేశాను. చాలా బాగుందండి. నేను అనుకోలేదు అసలు పచ్చడి ఇంత టేస్ట్ ఉంటుందని అయితే అనుకోలేదు. వేడివేడి అన్నము, దోశ, ఇడ్లీ, వడకి చాలా బాగుంటుంది. ఎంత టేస్ట్ అంటే మనం చెప్పలేను. మీరు కూడా చేసి చూసి నాకు కామెంట్ పెట్టుకోవచ్చు. నేను ఇప్పుడు ఇలా తొక్క తీసిన దాన్ని చక్కగా చిన్న చిన్న ముక్కల్లాగా మొత్తం అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. అవి చూడ్డానికైతే చాలా బాగున్నాయి. పుచ్చకాయలు తింటారు కానీ దానిలోని గింజలు తీసేయమంటారు, కానీ గింజలు తీసి ఇవ్వకండి, గింజలతోనే ఇవ్వండి. గింజలు తక్కువ క్యాలరీలు కలిగి ఉంటాయి మరియు జింకు, మెగ్నీషియము, పొటాషియము మొదలైన సూక్ష్మ పోషకాలు కలిగి ఉంటాయి. గింజలైతే రోగనిరోధక శక్తిని పెంచుతుందండి, ఆరోగ్యంగా ఉండడానికి సహాయపడుతుంది, రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయి. తద్వారా డయాబెటిక్ ఫుడ్ చార్టులో ప్రముఖ స్థానాన్ని ఆక్రమించుకుంది. ఇప్పుడైతే నేను ఒక మూకుడు తీసుకొని దాంట్లో ఒక రెండు మూడు మనం టేబుల్ స్పూన్లు ఆయిల్ తీసుకోవాలి. అందులో చక్కగా కొంచెం ఇంగు వేసుకున్నాను. ఒక్క పించి ఇంగు వేసుకొని మనం ఇప్పుడు తరిగి పెట్టుకున్న చిన్న చిన్న puchakaya ముక్కల్ని తొక్కు తొక్కునంతా కూడా అందులో వేసుకోవాలండి. గ్రీన్ పీల్ తీసేయండి, పైనున్న గ్రీన్ చెక్కు తీసేసి ఆ ముక్కలు తెల్లగా ఉన్న ముక్కల్ని చక్కగా మూత పెట్టి మగ్గనివ్వండి. మగ్గుతే చాలా బాగుంటుంది. ఒక్క నిమిషం మగ్గిన తర్వాత మళ్ళీ మూత తీసి కొంచెం పసుపు, ఆ ముక్కల వరకే మనం ఉప్పు వేసుకోవాలి.
చక్కగా ఉప్పు వేసిన తర్వాత పైనుంచి కింద నుంచి పసుపు ఉప్పు కలిసేటట్టు ఈ ముక్కల్ని కలిపి మళ్ళీ మూత పెట్టి కొంచెం ఒక పది నిమిషాలైతే మనం మగ్గపెట్టాలి ఈ ముక్కల్ని. ముక్కల్లో మగ్గింది అన్నది తెలిసిపోతుంది. పండు తినేటప్పుడు పిల్లలకి puchakaya గింజలు తినివ్వండి, రోగ నిరోధక శక్తి పెరుగు పెరుగుతుంది. తద్వారా ఇన్ఫెక్షన్లు దూరం చేస్తాయి. puchakaya గింజల్లో విటమిన్ సి, అనేక యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. దగ్గు, జలుబు, జ్వరం ఇలాంటి ఫ్లూ ప్రమాదాన్ని చాలా వరకు తగ్గిస్తాయి. ముక్కలైతే ఉప్పు పసుపు వేసాం కదండి. వేసిన తర్వాత మూత పెట్టి ఉంచినప్పుడు పైన నీళ్లు పోయండి. లోపల ముక్కలు చూసారా ఎంత చక్కగా మగ్గాయో, ఆ కలర్ చూస్తే చాలా బాగుంది. అలా మగ్గిన దాన్ని ఏంటంటే ఒక బేసన్లోకి తీసుకొని చక్కగా ఉంచండి, ఎందుకంటే వేడిగా ఉంటాయి కదా. ఆ ముక్కలు చల్లబడిన దాకా మనం బేసన్లో తీసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఈ పుచ్చకాయలో లైకోపిస్ అనే పదార్థము పురుషుల్లో వీరకణాలని ఉత్పత్తి చేస్తుందండి. గింజలు తినటం వలన ఏంటంటే మూత్ర సంబంధిత ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుంది. ఎన్నో ప్రయోజనాలండి పుచ్చపండు అంటే చాలా. మరి అలాంటప్పుడు ఆ తొక్కును ఎందుకు పాడేయడం అని నేనైతే పచ్చడి చేశా. ఇప్పుడైతే పోపుకి ఆవాలు, జీలకర్ర, మెంతులు తీసుకున్నాను తమ సమపాలలో. ఒక హాఫ్ కప్పు అంటే శనగపప్పు, మినప్పప్పు గుండ్లు తీసుకున్నానండి, మినప్పప్పు. అలాగే ఎండుమిర్చి చాలా వరకు పదిహేను ఇరవై, పచ్చిమిర్చి కారం ఉన్న ఒక ఐదారు. దీనికి నేను చింతపండు బదులు ఉప్పు చింతకాయ తీసుకున్నాను. మనం పచ్చడి పెట్టుకుంటాం కదా, అది టేస్ట్ జోడిస్తుందని ఉప్పు చింతకాయనైతే తీసుకున్నాను ఒక కప్పు. ఆ puchakaya ముక్కల్లో ఈ ఉప్పు చింతకాయ వేసి రుబ్బడానికి, అలాగే కరివేపాకు, కొత్తిమీర వేసుకున్నాను. ఇప్పుడు మనం మూకుట్లో చక్కగా ఆయిల్ వేసుకోండి, ఒక నాలుగైదు స్పూన్లు. మినపప్పు, శనగపప్పు వేసి కొంచెం ఎరుపు వచ్చిన తర్వాత ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇవి మూడు వేసి వేగనివ్వాలి. పోపు అయితే ఎర్రగా వేగాలండి. పోపు ఎంత వేగితే ఆ చట్నీకి అంత రుచి వస్తుంది. పచ్చి పచ్చిగా అయితే తీసేయద్దు, చాలా బాగుంటుంది పచ్చడి అయితే చాలా బాగుంది. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చెయ్యలేదు puchakaya తొక్కుతో పచ్చడి ఏంటా అనుకున్నాం, కానీ చాలా బాగా చాలా బాగా ఉంది. అన్నం అయితే మొత్తం నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని తింటే సూపర్ టేస్ట్. అందులో దానికి నేను టేస్ట్కి ఉప్పు చింతకాయ కలపడం ఇంకా ఇంకా టేస్ట్ వచ్చింది. ఇప్పుడు ఇలాగ ఎరుపు వస్తున్నప్పుడు పోపు ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకొని, దానికి ఇంగువ వల్ల ఏం లేదు, కడుపు మనకి అరుగుతుంది. ఈ ఎండుమిర్చి కరివేపాకు వేయడంది మిస్ అయిపోయింది. అగో అవి ఎర్రగా వేగాలి. పోపు చూసారా ఎర్రగా వేగింది. ఇలా వేగిన పోపుని ముందు మనం మిక్సీ జార్లో తిప్పేసుకుందాం. అన్నిటితో కాకుండా ముందు పోపునైతే తిప్పేసుకోవాలి. మొత్తం పోపు కొంచెం నూనె, ఆ నూనెలో కొంచెం పోపు ఉంచుకోండి. ఉంచిన తర్వాత మనం ఇది ముందు తిప్పేసుకోండి.
చక్కగా ఏంటంటే కచ్చా పచ్చా తిప్పుకున్న తర్వాత ఒక్కొక్కటి వేసుకుంటే మెత్తగా వస్తాయి. అన్నీ కలిపి వేసుకుంటే ఒక్కొక్కసారి జార్లో కొన్ని నలుగుతాయి, కొన్ని నలగవు. తర్వాత మనం చక్కగా పచ్చిమిర్చి ఒక నాలుగు పచ్చగా ఉన్నాయి, కారం చాలా ఎక్కువ, ఎందుకంటే ఉప్పు చింతకాయ కూడా పడింది కాబట్టి కారం అయితే ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఇలాగ కచ్చా పచ్చా దాంట్లోకి ఇప్పుడు నేను ఈ ఉప్పు చింతకాయ తీసుకున్నాను కదా, ఆ కప్పు మొత్తం వేసానండి. చాలా బాగుంటుంది. అందుకే నేను ఉప్పు తర్వాత వేసుకోవాలి అనేసి అనుకున్నాను, ఎందుకంటే ఇందులో ఉప్పు ఉంటుంది కొంచెం. ఉప్పు ముందే వేసామనుకోండి, మనం ముక్కల వరకే నేను ఉప్పు వేసి మీకు చూపించాను. మొత్తం పచ్చడంతటికి ఇప్పుడు ఈ ఉప్పు చింతకాయ వేసి ఇంకా సరిపోలేదంటే పైన వేసుకుందాం. ఇప్పుడు చల్లారిని ఈ puchakaya తొక్కు ముక్కలను అన్నీ అందులో మగ్గిన ముక్కల్ని వేసుకొని మెత్తగా మనం పేస్ట్ లాగా కాకుండా కొంచెం మనం మిక్సీ పట్టుకోవాలండి వీటిని. ఇప్పుడు మనం ఉప్పు చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే మనం ఉప్పు చింతకాయ వాడాం కాబట్టి. ఇప్పుడు కొత్తిమీర కొంచెం వేసి ఈ ఉప్పు వేసాను, నాకు సరిపోలేదు కాబట్టి. చూసారా, రెడీ అయిపోయింది puchakaya తొక్కులు. దీనికి మనం పోపు వేసుకోవాలి కదా. ఈ పోపుకి ఏంటంటే మనం ఆ పోపు నూనె ఉంది కదా, పోపు వేసి రుబ్బేసాం. పోపు నూనె ఇందులో చక్కగా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఆహా ఏమి రుచి అంటారు. వేడి వేడి అన్నంలో కానీ ఇడ్లీ దోశలకు కానీ చాలా చాలా బాగుంటుందండి. ఎంత బాగుంది అన్నది తింటే కానీ తెలియదు. ఆ ఏంట్లే puchakaya తొక్కుతో పచ్చడి ఏంటని అనుకోకండి, ఒక్కసారి చేసి చూడండి, అప్పుడు బాగుంది లేనిది అన్నది నాకు కామెంట్ రూపంలో తెలియచేద్దురు కానీ. ఇప్పుడు దీనికి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి నవ్వులుతూ పక్కన నువ్వుల నూనె వేసుకొని అన్నంలో ఆహా ఇంకా మరి నేను చెప్పలేనండి, అలా తిన్నాను నేను కాబట్టి ఆ రుచి నాకు నోట్లోనే ఉంది. వేడివేడి పొగలు పొగలతో అన్నం, ఆ అన్నం మీద చక్కగా పచ్చడి, పచ్చడి పక్కన ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిర్చి నవ్వులుతూ ఇంకా తింటే నా సావిరంగా ఉంటుందండి. ఇంకా మీరు ఇంకా చెప్పలేను నేను, అది తిని చూసే వాళ్ళకే ఆ టేస్ట్. puchakaya గింజల్ని నీటిలో మరిగించి ఆ టీ తాగుతే కిడ్నీలో ఏర్పడిన రాళ్ళు కరిగిపోతాయి, జ్ఞాపక శక్తి పెరగడానికి, ఏకాగ్రతను పెంపొందించడానికి, కండరాల కదలికకు క్రమబద్ధీకరణ చేయడంలో ఈ పుచ్చగింజలు తోడ్పడతాయి. ఎన్నో లాభాలు ఉన్నాయి చూసారా. puchakayalo గింజలు ఉపయోగపడ, ఆ ఫ్రూటు తిన్నాము, అలాగే పైన తోలుతో కూడా మీకు ఈరోజు పచ్చడి చేసి చూపించాను. ఇడ్లీకి కూడా చాలా బాగుందండి పచ్చడి. ఇది కానీ నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు రావడానికి ప్రయత్నిస్తాం. మీ పార్థ.